డీట్ చేసుకుంటే మన లైఫ్కి మంచిది ఇప్పుడు నేను క్లాస్లో చెప్పినా మీకు ముందు వాళ్ళు రాకముందు ప్రైవేట్ ఉద్యోగం ఇవ్వాలన్నా కూడా ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఉండదు క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది పోలీసే ఇవ్వాలి ఏ పోలీస్ నువ్వు ఏ లిమిక్స్లో అయితే ఉండవు ఇక్కడ లేని నేను ఇక్కడ నేరం చేసినా నువ్వు అక్కడ ఉన్నావు అనుకుంటావు కొన్ని రికార్డ్స్ మే సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు కొన్ని రికార్డ్స్ మేము చూసి ఇవ్వాల్సి వస్తుంది అది ఇప్పుడు అనవసరంగా ఇస్తలేము సర్టిఫికెట్ అట్లా ఒకదానికి బాధ్యతగా తీసుకొని ఇవ్వాలి అదేనా అలాంటివి కూడా చేయొద్దు సైబర్ నేరాల గురించి కూడా మేము మాకంటే ఎక్కువ చెప్పు మేము చెప్తూనే ఉన్నాం ప్రతి వారం కూడా ఒక్కొక్క స్కూల్లో చెప్తూనే ఉన్నాం సైబర్ నేరాలల్లా ఇవన్నీ కూడా ఇంక్ అయి ఉన్నాయి ఇంస్టాగ్రామ్లో ఉన్న పబ్జీ పబ్జీలు వాట్సాప్ పిల్లలతో ఆడవద్దు అదేనా ఏమైనా ఏమేమి నేర్చుకున్నావు చెప్పండి ఇప్పుడు కళా చేత ఇంకా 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 అరుపుల్ ఏం నేర్చుకున్నారు సింస్ గురించి నేర్చుకున్నారు ఇంకా